మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
ఇక వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాలు అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, అదేవిధంగా అత్యంత భారీ వర్షాలు కురిసేటువంటి సూచన ఉన్నట్లు అటు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ప్రధానంగా చూస్తే మాత్రం హైదరాబాద్లో మాత్రం అక్కడక్కడ అంటే ఎక్కడైతే హుస్సేన్ సాగర్ కావచ్చు, అదేవిధంగా తదితర ప్రాంతాలు ఎప్పుడైతే మలక్పేట కావచ్చు, అదేవిధంగా ఇటు పంజాగుట్ట కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో మాత్రం లోతట్టు ప్రాంతాల్లో నీరు మునిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా చూస్తే అందులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మాత్రం విపరీతంగా పొంగి పొర్లుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. మొత్తంగా చూస్తే మాత్రం ఇటు ఉత్తర తెలంగాణకు సంబంధించి నిజామాబాద్ కావచ్చు, ఆర్మూర్ కావచ్చు, అదేవిధంగా కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి ఈ ప్రాంతాల్లో మాత్రం అత్యధిక భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే ఎక్కడ వాతావరణం అంటే ఏ కాలంలోనైనా అటు దక్షిణ తెలంగాణకు సంబంధించి మాత్రం మహబూబ్ నగరు, మహబూబాబాదు, అదేవిధంగా మంచిర్యాల, కొన్ని నల్గొండ, కొన్ని ప్రాంతాల్లో మాత్రం భారీ వర్షాలు, అదేవిధంగా పూర్తి చెట్లు కూడా నేల కూరినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను మాత్రం సుదూర ప్రాంతాలకు చేరవేసేటటువంటి పనిలో మాత్రం ఇటు GHMC అధికారులు నిమగ్నమయ్యారని చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం ఇటు ఉత్తర తెలంగాణ కావచ్చు, దక్షిణ తెలంగాణ కావచ్చు, కొన్ని లోతట్టు ప్రాంతాలు అంటే ప్రధానంగా హైదరాబాద్నే కేంద్రంగా చేసుకున్నటువంటి వారు అంటే ఎప్పుడైతే అడ్డా కూలీలకు సంబంధించి కావచ్చు, స్లమ్ ఏరియాలో నివసించేటువంటి వారు కావచ్చు, కొంత ప్రాణాపాయం పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ముందుగా ఊహించినటువంటి GHMC అధికారులు మాత్రం కొన్ని ప్రాంతాలకు సంబంధించి అంటే ప్రత్యేకంగా NDRF టీమ్స్ కావచ్చు, ఎఫ్డిఆర్ఎఫ్ టీమ్స్ కావచ్చు, ఎందుకంటే గతంలో నాలాలు పొంగి చాలా మంది నీట మునిగి గల్లంతైనటువంటి సిచ్యువేషన్ అయితే ఉన్నది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి దాదాపు 10 రోజుల నుంచి GHMC Mayor అయినటువంటి గద్వాల్ విజయలక్ష్మి రాత్రి అంటే దాదాపు ఏ సమయం అంటే ఉదయం కాదు, సాయంత్రం కాదు, మధ్యాహ్నం ప్రతి సమయం 24 అవర్స్ నేను ప్రజలకు అందుబాటులోనే ఉంటానని చెప్పేసి ఏకంగా కార్పొరేటర్లతో కూడా అటు డే అండ్ నైట్ కూడా పర్యవేక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఎందుకంటే హుస్సేన్ సాగర్ దిగువ ప్రాంతం మెరిటేరియల్ ఏదైతే హోటల్ దిగువన ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం చాలా మంది స్లమ్ ఏరియాలో నివసిస్తున్నటువంటి వారిని మాత్రం కొంతవరకు సుదూర ప్రాంతాలకైతే చేరవేశారు. ఆ సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల నుంచి కూడా కొన్ని వరకు మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే రాగల 2 నెలల పాటు కూడా మేము ఇలాంటి పరిస్థితుల్లోనే ఉండవలసి వస్తుందని చెప్పేసి కూడా అనేక మంది ఫిర్యాదు అయితే చేశారు. ఇక వాతావరణ శాఖకు సంబంధించి మాత్రం మొత్తంగా టీమ్స్ మాత్రమే అయితే ఎప్పుడైతే లోతట్టు ప్రాంతాలకు సంబంధించి, ఎందుకంటే ప్రధానంగా హైదరాబాద్ లో దాదాపు 171 చెరువులు ఉన్నాయి. ఆ చెరువులలో దాదాపు చాలా మంది స్లమ్ ఏరియాకు సంబంధించినటువంటి వాసులే మాత్రం అక్కడ నివసిస్తున్నటువంటి నివాసం కొన్ని సంవత్సరాల నుంచి నివాసం ఏర్పరచుకున్నటువంటి సిచ్యువేషన్ అవుతుంది. ఈ పరిస్థితుల్లో ఎందుకంటే దాదాపు రోడ్డు పక్కన నడిచేవారు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎప్పుడు ఎక్కడైతే పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో ఎక్కడికక్కడే ట్రాఫిక్ నిబంధనలు అనేది అక్కడ పర్టికులర్గా మనకి ఏంటంటే కొన్ని సిగ్నల్స్ ఏర్పాటు చేయాలి, కొన్ని రెడ్ సిగ్నల్స్ ఏర్పాటు చేయడంతో పాటు బారిగేట్స్ కూడా పెట్టాలి అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఇన్స్ట్రక్షన్స్ కు సంబంధించి కూడా అటు ఎప్పటికప్పుడు అధికారులు కూడా అప్రమత్తమై కూడా పర్యవేక్షణ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రానున్నటువంటి 3 రోజుల పాటు భారీ వర్షాలు, అదేవిధంగా అత్యంత భారీ వర్షాలు, అదేవిధంగా కొంతవరకు మాత్రం ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడేటువంటి అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రజలు అవసరమైతే తప్ప బయటికి రాకూడదు అని చెప్పేసి కూడా అటు వాతావరణ శాఖ మాత్రం హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా ములుగు జిల్లాలో మాత్రం ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఇక హైదరాబాద్కు సంబంధించి మాత్రం అటు పంజాగుట్ట కావచ్చు, అదేవిధంగా ఖైరతాబాద్ కావచ్చు, హుస్సేన్ సాగర్ కావచ్చు, అదేవిధంగా కోటి పరిసర ప్రాంతాల్లో కావచ్చు, నల్గొండ ఎక్స్ రోడ్ కావచ్చు, కొన్ని కూడలీలు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. మొత్తంగా చూస్తే మాత్రం అధికారులకు కూడా ఎక్కడికక్కడ సీసీ కెమెరా కూడా నిఘా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఇక ఉన్నటువంటి టీమ్స్ అంటే ప్రతి పార్టీలకు అతీతంగా కూడా కొంతమంది లీడర్లు అయితే ప్రధానంగా ఉన్నటువంటి ప్రజలను అంటే ఎప్పుడైతే ప్లాట్ఫారం పక్కకు నివసిస్తున్నటువంటి ప్రజలను సేవ్ చేసే ఉద్దేశంగా కూడా కొన్ని ఆర్గనైజేషన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆర్గనైజేషన్ లో ప్రధానంగా కూడా GHMC కి సంబంధించినటువంటి అధికారులతో పాటు అదేవిధంగా మేయర్ కూడా నేరుగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను పర్యవేక్షణ చేస్తూ కూడా కొంతమందిని సేవ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా ఇప్పుడు వచ్చేటువంటి నాలాలకు సంబంధించి ఎందుకంటే మంచినీటి సరఫరాలోనే మురుగునీటి పారుదల అనేది ఎక్కువ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా అటు వాటర్ బోర్డు అనేది అప్రమత్తం చేసింది. ఇందులో కూడా వాటర్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే సీజనల్ డిసీజెస్ ఎక్కువ అయ్యేటువంటి అవకాశాలు అయితే లేకపోలేదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇక మొత్తంగా చూస్తే మాత్రం పంటలు ఎప్పుడైతే ఎందుకంటే దాదాపు చాలా మంది ఇప్పుడు ఎప్పుడైతే ఒక 2 నెలల క్రితం కూడా విత్తనాలు వేసినటువంటి ప్రజలు కూడా అవసరమైతే తప్ప పొలాలకు వెళ్ళాలి, లేదంటే ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ జరిగి చాలా మంది రైతులు మృత్యువాత పడేటువంటి అవకాశాలు అయితే లేకపోలేదని చెప్పింది. ఎందుకంటే కరెంట్ వైర్కి సంబంధించి కూడా ఈ గంటకు దాదాపు 40 నుంచి 50 మధ్య వేగంతో ఈదురుగాలులు వస్తున్నాయి. ఈదురుగాలులతో పాటు కరెంటు వైర్లు ఎక్కడికక్కడ తెగపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. తదనుగుణంగా కూడా రైతులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇంకా ప్రధానంగా చూస్తే మాత్రం ఎప్పుడైతే మార్కెట్కి సంబంధించి అంటే చిరు వ్యాపారులకు సంబంధించి కూడా చాలా మంది అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే గతంలో ఎప్పుడైతే అండర్ గ్రౌండ్ సంబంధించినటువంటి డ్రైనేజీని పూర్తి స్థాయిలో నిర్మాణం జరగకపోవడం, గోతులు తీసి ఎక్కడికక్కడే కూడా మధ్యలో ఆపివేయడం, దీంతో పాటు వరద కాలువలు ప్రవహిస్తున్నటువంటి సమయంలో మాత్రం అది నార్మల్ రోడ్ లాగే కనబడుతుంది. కానీ మనం ఎప్పుడైతే కామన్ పీపుల్స్ నడిచేటువంటి సమయంలో మాత్రం నాలాలో కొట్టుకుపోయేటువంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా ఎక్కడ కనబడుతున్నాయి. కాబట్టి సిగ్నల్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా అక్కడ భారీ గేట్లు పెట్టాలని చెప్పేసి కూడా ఇంతకు ముందుకే అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇక వచ్చేటువంటి 3 రోజులు కూడా అత్యంత భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉండడంతో కూడా కొన్ని ప్రాంతాల్లో అంటే ప్రధానంగా హైదరాబాద్ లో కూడా రెడ్ అలర్ట్ జారీ చేసేటువంటి అవకాశాలు అయితే లేకపోలేదు. ప్రస్తుతం మాత్రం అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకు సంబంధించి కూడా కొన్ని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఎందుకంటే రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి అధికారులు అప్రమత్తమైనప్పటికీ కూడా కొంత హెలికాప్టర్ సహాయంతో కూడా ఇతర ప్రాంతాల్లో కూడా సేవ్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఎందుకంటే గతంలో విజయవాడకు సంబంధించి పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో అంతా ఉండకనప్పటికీ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అటు ప్రభుత్వ అధికారులతో పాటు, ఎందుకంటే సీఎం రివ్యూ మీటింగ్ నిర్వహించడంతో ఆ రివ్యూ మీటింగ్లకు సంబంధించి మంత్రులతో పాటు ఎమ్మెల్యేలను, అదేవిధంగా హైదరాబాద్ లో ప్రధానంగా ఉన్నటువంటి ఒక కార్పొరేటర్స్ ను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మనం సమయం అనేది చూసుకోకుండా కూడా అనునిత్యం ప్రజల్లో ఉండే విధంగా కూడా చూసుకోవాలని చెప్పేసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా అటు జిల్లా కలెక్టర్లకు కావచ్చు, తదితర అధికారులకు కావచ్చు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ప్రధానంగా చూస్తే మాత్రం వాతావరణ శాఖ మాత్రం అటు రైతులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, అదేవిధంగా ప్రధానంగా హైదరాబాద్లో ఉన్నటువంటి చిరు వ్యాపారులకు మాత్రం కొన్ని హెచ్చరికలతో పాటు కొన్ని జాగ్రత్తలు అయితే జారీ చేసిందని చెప్పాలి.